ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి నియోజకవర్గ Y S R Congress party incharge doctor Buchepalli Sivaprasad Reddy ఎన్నికల ప్రచారంలో భాగంగా దర్శి నియోజకవర్గ పరిధిలోని స్థానిక గడియార స్తంభం వద్ద ఉన్న దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ దర్శి నియోజకవర్గ ప్రజలందరూ జగన్ వర్గంగా మరియు వైఎస్ఆర్ వర్గంగా ఉన్నారని ఆయన పేర్కొన్నారు. కులమతాలకు అతీతంగా పనిచేస్తానని, దర్శి నియోజకవర్గ అభివృద్ధి కొరకు కృషి చేస్తానని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి మండల vice M P P Somu Durgareddy, green corporation director Kumitha Anjireddy, మండల పార్టీ అధ్యక్షుడు వెన్నపూస వెంకటరెడ్డి, ఐదు మండలాల పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో ఈ ఎన్నికల ప్రసారంలో భాగంగా నిర్వహించిన బైక్ ర్యాలీలో పెద్ద ఎత్తున పాల్గొనటం విశేషం.
జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. ఈరోజు నాకింత అపూర్వమైన ఆదరణ చూపించి ఇంత బాగా బైక్ ర్యాలీ ఏర్పాటు చేసి నాతో పాటు కలిసి నడిచిన ప్రతి ఒక్క YSRCP కార్యకర్తలందరికీ, జగన్ అభిమానులందరికీ, రాజన్ అభిమానులందరికీ, బూచేపల్లి సుబ్బారావు అభిమానులందరికీ మరియు నమస్కారాలు. నాకు ఇద్దరే దేవుళ్ళు, నాకు రాజకీయ పిచ్చి పెట్టిన వైఎస్ఆర్ ఒకటే అయితే, మా నాన్నగారైన బూచేపల్లి సుబ్బారావు గారు ఒకటే ఒకటే వాళ్ళు. వారిద్దరు దీవెనతో దర్శి ప్రజానికానికి, ప్రకాశం ప్రజానికానికి ఆశీస్సులతో, జగనన్న సపోర్ట్తో మళ్ళా దర్శిలో పోటీ చేసేందుకు నిజంగా సంతోషంగా ఉంది. దర్శి ప్రజానికాన్ని మొత్తం మీ అందరి సపోర్ట్లో, మీ అందరి ఆదరాభిమానంలో ఎప్పుడు మా బూచేపల్లి కుటుంబం మీద నా మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను తెలిసే ఉంది, గత ఇరవై సంవత్సరాల నుంచి బూచేపల్లి కుటుంబం నాన్నగారి టైం నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు పెడుతూ ఉన్నాము, చేస్తూ ఉన్నాము. ప్రతి కార్యక్రమానికి మీరందరూ సపోర్ట్ ఉంది, ఇంకా చేస్తున్నారు. మళ్ళా జగన్మోహన్ గారి దీవెనతో, మీ అందరూ ఆశీస్సుతో నాకు ఎమ్మెల్యే ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసినందుకు మీరందరూ సపోర్ట్ నాకు కావాలి. నేను ఒకటే చెప్తున్నా, నాకు కులాలు మతాలు ఏమీ లేవు. దర్శి ప్రజానికం మొత్తం నా కులమే, నా మతమే. రెడ్లైనా, నాయులైనా, చౌదరులైనా, బడుగు బలహీన వర్గాలందరూ నా మనుషులే. నాకు తారతమ్య భేదాలు ఏమీ లేవు. నాతో కలిసి మనుషులందరూ ప్రకాశం జిల్లా ప్రజలు కానీ, దర్శి ప్రజలు అందరూ కానీ నా దైవంగా సమానంగా జీవిస్తున్నాను. కాబట్టి మీ అందరూ ఆదరాభిమానాలు మాకు కావాలని చెప్పి సభకు తెలియజేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారి ఒకే ఒక మాట్లాడతా. ఈ రాష్ట్రంలో పోయినసారి ఎలక్షన్ లో ఎన్నో మాటలు చెప్పి, కళ్ళబొల్లి మాటలు చెప్పేసి ఓట్లు వేయించుకొని ఎలక్షన్ అయిపోయిన పట్ల పారిపోయిన నాయకుడు, దరిద్రమైన నాయకుడు ఎవరంటే ఒక చంద్రబాబు నాయుడు గారిని చెప్పి సభలో తెలియజేస్తున్నా. మాట తప్పని మాట తప్పని వంశంలో పుట్టిన మన ప్రీతమ నాయకులు జగన్మోహన్ గారు ఈ రాష్ట్రాన్ని ఎన్నో విధాలుగా అభివృద్ధి పథకం చేస్తున్నాడు. ఈ రోజు మొన్న రీసెంట్ గా చూస్తే అంబేద్కర్ విగ్రహం కూడా గతంలో ఏ విధంగా చేయనుగా, ప్రపంచ దేశంలో ఏ విధంగా ఎవరు చేయలేని విధంగా అంబేద్కర్ విగ్రహం డెవలప్ చేశారు. ఈ రోజు కార్యకర్తలందరూ ప్రశాంతంగా ఉన్నారన్నా, రైతులన్నా, మహిళలు అందరూ, బడుగు బలహీన వర్గాలందరూ బాగున్నారంటే ఒక జగన్మోహన్ గారు పుణ్యం అని చెప్పి సభలో తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రం మొత్తం జగన్మోహన్ గారు ఉంటేనే రాష్ట్రం మొత్తం డెవలప్ అయింది అనుకుంటారు. కాబట్టి మీ అందరూ ఆశీస్సులు ప్రతి కార్యకర్తలు, ప్రతి రైతులు, మహిళలందరూ, బడుగు బలహీన వర్గాలందరూ, YSRCP కార్యకర్తలందరికీ సపోర్ట్ చేసి నాకు మళ్ళా ఇంకో అవకాశం ఇచ్చే జగన్మోహన్ గారికి మళ్ళా ఓట్లు వేసి గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటున్నాను. అదేవిధంగా గత రెండు ఎలక్షన్లు రెండు వేల తొమ్మిది అయినా రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ అయినా మా నాన్నగారైన బూచేపల్లి సుబ్బారావు గారు నా చెయ్యి నడిపి ఎలక్షన్ చేశారు. కానీ ఇప్పుడు ఈ దర్శి కాన్స్టిట్యూన్సీలో ప్రతి అన్న, చెల్లి, అక్క, తమ్ముడు అందరూ మేము మీ అనుకున్నామని చెప్పేసి నా చెయ్యి పట్టుకుని నడుపుతున్న ప్రతి ఒక్క YSRCP కార్యకర్తలందరూ మరీ మరీ ధన్యవాదాలు. అందుకే చెప్తున్నా, మీ అందరి సపోర్ట్తో, మీ అందరు నా కుటుంబం, మీ అందరి సపోర్ట్తోనే ఈ ఎలక్షన్ చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు అలా అక్క చెల్లెందరూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ దర్శి నియోజకవర్గంలో వర్గాలు వర్గాలు ఏమేమో ఒకటే వర్గం, జగన్మోహన్ గారి వర్గం, ఓన్లీ YSRCP వర్గం తప్ప ఇంకేమీ వర్గాలు లేవు. నేను ప్రతి కార్యకర్త దగ్గర పోతాను, ప్రతి నాయకుడి దగ్గర పోతాను, పది అడుగులు డౌన్ చేసైనా మీకోసం పాటు కష్టపడతాను. కాబట్టి మీ అందరూ సపోర్ట్ మనస్ఫూర్తిగా కోరుకోవాలని చెప్పి ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన అమ్మని, అదేవిధంగా మన ప్రీతమ నాయకులు మాజీ మంత్రివర్యులు రాజశేఖర్ గారి పుణ్యం అని చెప్పేసి రెండు శంకుస్థాపన చేశారు. మళ్ళా జగన్మోహన్ గారు వచ్చేసిన తర్వాత దాన్ని రీసెంట్ గా మూడు రోజుల క్రితం నీళ్లు పడిచారు. కాబట్టి అభివృద్ధి పథకాలైనా, డెవలప్మెంట్ అయినా, సచివాలయమైనా పేద బడుగు బలహీన వర్గాలకి, రైతులకు అండబెట్టుకున్న ప్రభుత్వం.